బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
అబీషై అనేటువంటి వ్యక్తి విని, రాజా ఒక్క మాట నువ్వు సెలవిస్తే ఈ పనికిరాని కుక్క దేవుని చేత అభిషేకం పొందినటువంటి నిన్ను చీపో చీపో అంటా ఉంటే మేమందరం చూసుకుంటూ ఉండాలా? సౌలును చంపినందుకే అబ్షాలోము చేతిలోనికి రాజ్యం వెళ్ళిపోయింది అంటా ఉంటే మేము చూసుకుంటూ ఉండాలా? ఒక్క మాట సెలవు, వాని తల ఇప్పుడే నరికేస్తామా అంటూ ఉన్నారు. అప్పుడు దావీదు ఏమంటున్నాడు చూడండి, 2వ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 11వ వచనంలో అబీషైతో తన సేవకులందరితోనూ పలికినదేమనగా, నా కడుపున పుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయదూచుచుండగా ఈ బెన్యామీయుడు ఈ ప్రకారము చేట ఏమి ఆశ్చర్యమో, వాని జోలి మానుడి, యెహోవా వానికి సెలవిచ్చి ఉన్నాడు గనుక వానిని శపింపనీయుడి. ఎవరినైనా కొట్టగలడు దావీదు మహారాజు, ఎవరినైనా తిట్టగలడు, ఎవరినైనా చంపగలడు. సైనికులు ఉన్నారు, పనివారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వీరులు ఉన్నారు, శూరులు ఉన్నారు ఆయన చేతిలో. అయినా కూడా ఏమంటున్నాడు? వాడు శపిస్తున్నాడని మీరు ఎందుకు గందరగోళం అవుతున్నారు? మీ వలె కోప్పడ్డానికి, మీ వలె తిట్టడానికి, మీలాగే సనుక్కుంటూ ఉండడానికి నా వల్ల కాదు, మీకు నాకు ఏం పొందు అంటున్నాడు. అంటూ యెహోవా దావీదును శపించుపో అని పంపించాడేమో, శపించనీయండి, మీరు మౌనంగా ఉండండి అంటూ 16వ అధ్యాయం 12వ వచనంలో, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వాడు శపించినందుకు, వాడు దూషించినందుకు, వాడు దుర్భాషలు ఆడినందుకు ఆ శాపమంతా నాకు దేవుడు మేలుగా మార్చునేమో, కాబట్టి మీరు మౌనం వహించండి అని తన పని వారికి భక్తుడైనటువంటి దావీదు సలహా ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ మాట మనం పరిశీలిస్తే దేవుని చేత అభిషేకించబడినటువంటి, దేవుని పేరు పెట్టబడినటువంటి దావీదును భయం లేకుండా ఈ షిమి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో భక్తుడైనటువంటి దావీదును దూషించటంలో షిమి ఎంత స్పీడ్గా ఉన్నాడో, విశ్వాసులైనటువంటి వారు చాలామంది ఈలాగున షిమీ వలె మాట్లాడేవారు. సత్యం ఎరుగక, న్యాయమేదో ఎరుగక, లేఖనమేదో ఎరుగక, దైవజనులను ఎరుగక, దేవుని చేత అభిషేకించబడిన వారిని ఎరుగక, విశ్వాసులను ఎరుగక, పెద్దలను ఎరుగక, దైవ చిత్తమును కూడా ఎరుగక చాలామంది ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అందుకని దేవుడి శుభదినాన దేవుని సన్నిధిలో చేరిన మన ప్రవర్తన ఒకవేళ షిమీ వలె ఉన్నదేమో మనం పరీక్ష చేసుకోవాలి. వీడు శపించినందుకు ఒకానొక దినాన నేను భరిస్తే దానిని దేవుడు నాకు మేలుగా మారుస్తాడేమో, మీరు మౌనంగా ఉండండి అని చెప్పాడు. మంచి మాట. ఇది జరిగిన తర్వాత దావీదుకు షిమీ ఒక్కడైనా శత్రువు చెప్పండి ప్రియులారా? ఈ సంగతులన్నీ ఎందుకు దేవుడు వ్రాయించి ఉంచాడు? షిమీ ఒక్కడైనా దావీదుకు శత్రువులు ఎవరైనా ఉన్నారా? సౌలే కదా. దావీదు గొల్యాతును చంపి తిరిగి వచ్చేటప్పుడు ప్రజలందరూ ఏమని పాట పాడుతూ ఉన్నారు? సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలయు శత్రువులను హతమార్చిరి అని గాన ప్రతిగానములు చేస్తున్నారట. గానం అంటే పాడడం, ప్రతిగానం అంటే మధ్యలో వీరు పాడుతూ ఉంటే కోరసిస్తూ ఉంటారు, అది ప్రతిగానం. సౌలు వేల కొలదియు అని అంటే వీరు ప్రతిగానం ఏం చేస్తున్నారంట? ప్రక్కనున్న వారు దావీదు 10,000 కొలది అని పాడుతూ ఉన్నారంట. ఈ పాట వినగానే సౌలుకు విపరీతమైనటువంటి కోపం వచ్చేసి, నేనేమో వేల కొలదంట, దావీదేమో 10,000 కొలదన్నంట, నేనేమో రాజును, వాడేమో గొర్రెలు కాసుకునేవాడు. వాణ్ణి చూసి అది ఇంత గొల్యాతును చంపేసరికి దావీదు 10,000 కొలది అని అంటారా? మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయం 9వ వచనంలో ఈ మాట వ్రాయబడి, నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. అటుగాని ఇటుగాని పోవట్లేదు, ఇంకా అదే చూపే, విషం చూపే. ఎప్పుడో ఒక రోజు చంపేసేయాలి, ఎప్పుడో ఒక రోజు వీడిని కాజేయాలి అని హృదయంలో నిశ్చయమైపోయి విషపు చూపు అలాగే నిలిపి ఉంచాడంట. సౌలును దావీదు భరించుకుంటూ వచ్చాడు. ప్రియులారా, దావీదు యొక్క సహనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా విచిత్రమైనటువంటి సహనం. దావీదు పాట పాడితేనే సౌలుకు పట్టినటువంటి దురాత్మ వెళ్ళిపోతా ఉంది. అవసరం వచ్చినప్పుడంతా, దురాత్మ పట్టినప్పుడంతా ఏం చేయాలి? ఈయన పాట పాడుతూ ఉండాలి. పాట పాడగానే ఆయనలో ఉన్న దురాత్మ వెళ్ళిపోతూ ఉండాలి. ఒకవేళ దావీదు లేకపోతే, ఒరే యెష్షయి కుమారుడైన దావీదును పిలవండి, నాకు దురాత్మ వచ్చేసిందని పిలిపించుకునేవాడు. అలాంటి సౌలు దావీదు మీద పగ పెట్టుకున్నాడు. పగ తీర్చుకోవడానికి వీలు కలుగునట్లు ఇంకో పని చేశాడు. సౌలు ఏం చేశాడు?
దావీదు మీద పగ తీర్చుకోవటానికి సొంత కుమార్తెనే దావీదుకిచ్చి పెళ్లి చేస్తాడు. నా కుమార్తెనిస్తే వాడిని చంపడానికి ఇంకా నాకు అనుకూలంగా ఉంటుంది అని. అయితే ఇలాగున సౌలు ఇలాగు ఇరకాటకంలో పెడతా ఉంటే భరిస్తూనే ఉన్నాడు ప్రియులారా. దావీదు భరిస్తూనే ఉన్నాడు. అక్కడ గొల్యాతును చంపింది మొదలుకొని తర్వాత కుమార్తెనిచ్చి చంపదూశాడు. ఎన్నోసార్లు దానికి ఆబ్సెంట్ అయ్యాడు, దీనికి ఆబ్సెంట్ అయ్యాడు. ఈరోజు అమావాస్య, ఈరోజు వాడు ఉండాలి కదా, యెషీ కుమారుడు ఎందుకు లేడు, ఎందుకు రాలేదు అని తన కుమారుడైన యోనాతాన్ను క్వశ్చన్ చేసుకుంటా ఉంటాడు. అయితే దావీదు యోనాతాను ఏమైపోయారు? ప్రాణ స్నేహితులు అయిపోయారంట. లేదులే యోనాతాను, ఏదో ఒక రోజు మీ నాన్న చేతిలో నేను చనిపోతాను అని దావీదు బాధపడతా ఉంటే యోనాతాను అంటాడు, నా ప్రాణం ఉండగా మా నాయన నిన్ను ఎప్పుడు చంపాలనుకుంటాడో ఎప్పటి వార్త అప్పుడు నీకు తెలియజేస్తాను, కాబట్టి నేను చనిపోతానేమని నువ్వు భయపడొద్దు అంటా ఉంటాడు. ఈలాగున సౌలు చేతిలో నుండి దేవుడు తప్పించుకుంటూ వస్తాడు. చివరికి యుద్ధ టైంలో దావీదు సైన్యాన్ని దేవుడు గెలిపించి సౌలు తన్ను తానే చంపుకొని చనిపోయేటట్టు చేస్తాడు. రాయబడిన శత్రువులు వీరే. ఇంకా వ్రాయబడకుండా ఎంతమంది శత్రువులు దావీదు మీదకి వచ్చారో మనకు తెలియదు ప్రియులారా. వారందరినీ కూడా దావీదు భరించాడు. భరించిన వారిని దేవుడు 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఆశీర్వదిస్తాడు తప్పకుండా. వారు నిన్ను ఇబ్బంది పెట్టేవారు నీ అన్నదమ్ములే ఉండొచ్చు, నీ అక్క చెల్లెళ్ళే ఉండొచ్చు, నీ తల్లిదండ్రులే ఉండొచ్చు, నీ బంధువులే ఉండొచ్చు, నీ ప్రాణ స్నేహితులే ఉండొచ్చు. ఏ విషయంలో నేను ఇబ్బంది పెడుతున్నా కూడా నువ్వు సహిస్తే నీ కొరకు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాలు దేవుడు పరలోకపు ద్వారాలు తెరచి నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. అన్ని విషయాల్లో భరించడమే ఆత్మీయుల యొక్క లక్ష్యముల నుండి అధికమైన దీవెనల ఆశీర్వాదములు పొందుకున్నట్లుగా భక్తులు ఎలాగున సహించి ఓర్చుకొని శత్రువులను భరించి దేవుని నుండి అధికమైన దీవెన ఆశీర్వాదం పొందుకున్నారు. అలాగున ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి లోబడి భయపడి బ్రతుకుదాం. దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుందాం. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.